ఈ హరీబరీ లైఫ్లో ఉండి, అంటే ఈరోజు నేను సంపాదించుకొని తరువాత చాలా హ్యాపీగా ఉండొచ్చు, నా ఫ్యామిలీతో నేను గడపొచ్చు, ప్రశాంతంగా మనం బయట చూడాలనుకున్నటువంటి ప్రదేశాలన్నీ చూడొచ్చు, అందరితో కూడా బాగా కలిసిపోవచ్చు అనేటటువంటిది ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రతి ఒక్కరు ఆలోచన చేసేది. ఈరోజు కష్టపడితే కదా రేపు మన లైఫ్, మన ఫ్యూచర్లో మనం చాలా హ్యాపీగా ఉండేది అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కష్టపడితే కదా, ఇప్పుడు కష్టపడితే కదా అని చెప్పేసి ప్రతి సెకను పరిగెడుతూనే వెళ్ళిపోతూ ఉంటే రేపు అనేది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు మనం హరీబరీ లైఫ్లోనే ఉండి అంటే పిల్లలకి టైం కేటాయించలేక, ఫ్యామిలీకి టైం కేటాయించలేక, మనకు మనం ఏమి కావాలో మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోలేక, రేపటి కోసం, రేపటి తరం కోసం మనం పరుగులు తీసేటటువంటి రన్నింగ్ రేస్లోనే ఉంటే మరి రేపు అనేటటువంటిది ఎప్పుడు అది స్టాప్ అవుతుంది, ఎప్పుడు మనం అనుకున్న దానికి సాటిస్ఫై అవుతాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అంటే ఈరోజు నేను కష్టపడి ఈ పని చేశాను అంటే రేపు రిలాక్స్గా ఉంటాను అనేది చాలా తక్కువ. ఎంతోమంది కోటీశ్వరులు అలా అనుకుంటే ఎంతో బిలియనీర్స్, మిలియనీర్స్ అందరూ ఇది వరకు వాళ్ళు ఏ విధంగా ఉండాలి, రెస్ట్, విశ్రాంతి తీసుకోవడానికి హ్యాపీగా రిలాక్స్ అవుతూ ఉండాలి. కానీ వాళ్ళే ఇంకా ఫాస్ట్గా రన్నింగ్ అనేది స్టార్ట్ చేసి ఎర్నింగ్లో పడిపోయి ఉన్నారు. అంటే ప్రతి ఒక్కటి కూడా మనం ఈ సెకను మనది కష్టపడ్డాము, దీంట్లో కష్టంలో కూడా మనకి ఇష్టమైనటువంటి పని అయితే సంతోషాన్ని ఎలా ఎత్తుక్కోగలము, ఏ విధంగా టైం దేని దాన్ని కేటాయించుకోగలము అనేటటువంటిది మనం ఒక బౌండరీ కంపల్సరీ ఉండాలి. అలా లేకపోయింది అనుకోండి, రేపటి కోసం, రేపటి కోసం, రేపటి కోసం అనుకుంటూ ప్రతిరోజు ఈరోజే అవుతుంది, రేపు అనేది ఎప్పుడు మనకు వస్తుందో తెలియదు. మనం రేపు అనుకునేటటువంటి రోజు మనకు వచ్చినప్పటికీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, వాళ్ళతో మనం ఆడుకోలేము. మన చుట్టూ ఉండేటటువంటి రిలేషన్స్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు బిజీ షెడ్యూల్లో ఉండిపోతారు. ఆ విధంగా ఉండలేము. మనం సంతోషంగా ఏదో బయట ప్రపంచాన్ని చూడాలి, ఆస్వాదించాలి అనుకుంటే ఆ ఓపిక మనకు ఉండదు. మనకు నచ్చిన విధంగా మనము తినాలి, లైఫ్ లీడ్ చేయాలి అంటే అప్పుడు మన ఆరోగ్యము మన చేతిలో ఉండదు. మరి ఈరోజు మనం ఏం చేస్తూ ఉన్నాం, ఎలా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నాం, మన కోసం మనం టైం ఎంత కేటాయించుకుంటూ ఉన్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో మనకి. ఇక్కడ ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఒక అతను అనుకున్నాడంట, రోజు నేను ఇదే పని చేస్తూ ఉన్నాను, ఇదే వ్యవసాయం చేస్తూ ఉన్నాను, ఒక్కసారిగా నాకు దేవుడు ఏదన్నా ఒక వరాలు కురిపించేశాడు అనుకో, నా లైఫ్ నేను హ్యాపీగా సెట్ అయిపోతుంది. కాబట్టి ఈ కష్టం నేను చేయలేనబ్బాంగా, దేవుణ్ణి ప్రార్థిద్దాము అనుకొని వచ్చేసి ఒక కొండ మీద కూర్చొని, స్వామి నా కష్టాలన్నీ తీరే విధంగా మీరు నాకు వరం ఇవ్వండి అని ప్రార్థన చేస్తూ ఉంటాడంట. చేస్తూ ఉన్నప్పుడు ఒక కొద్ది రోజులకి దేవుడు ప్రత్యక్షం కావడము, ప్రత్యక్షమయ్యి నీకు ఏమి కావాలి, ఏదైతే నువ్వు సాటిస్ఫై అవుతావంటే అది కూడా నన్నే అడుగుతావా, అది నాకు ఏమి సాటిస్ఫాక్షన్ ఇస్తుందో నాకు తెలియకనే కదా నేను మిమ్మల్ని కోరుకున్నాను, మీరు నాకు ఎంత కావాలో మీరు ఇస్తారని అనంటే, అప్పుడు దేవుడు నవ్వుకొని ఒక మాట అంటాడంట. సరే ఇప్పుడు నువ్వు ఈ కొండ దగ్గర ఉన్నావు కదా, నీకేం కావాలి అంటే నాకు మంచి రియల్ ఎస్టేట్ చేసుకునేటటువంటి ఒక ప్లేస్ కొన్ని ఎకరాలు ఇవ్వండి అన్నాడంట. మరి నేను ఎట్లా మెజర్ చేయగలను, నీకే ఒక అవకాశం ఇస్తాను అన్నారంట. చెప్పండి స్వామి అని చెప్తే, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసి నువ్వు సాయంకాలం వరకు, ఇప్పుడు పొద్దున్నే 7 అయింది కదా, సాయంకాలం 7 o'clock వరకు నువ్వు ఎంతైతే తిరిగి వస్తావో అంత ప్లేసు నీకు ఇస్తాను. నువ్వు ఎక్కడ ఆగకూడదు, ఎక్కడైతే నువ్వు ఆగుతావో అంతవరకే నీకు అని చెప్పి దేవుడు అతనితో చెప్పాడంట, ఫార్మర్తో. చెప్పిన తర్వాత అతను అబ్బా ఇంకా ఆనందానికి అవధుల్లేవు. స్టార్ట్ చేసేసాడు. ఇంకా దేవుడు చెప్పడం కూడా కంప్లీట్ కాలేదు, ఉండండి స్వామి టైం ఒక సెకండ్ అయిపోయినా కూడా నేను మళ్ళీ చాలా మిస్ అయిపోతాను కదా అని చెప్పేసి మూవ్ అయిపోయాడంట. మూవ్ అయిపోయేసి వెళ్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. ఎక్కడ ఏది కనిపించినా కూడా నీళ్లు తాగుదామన్నా ఇక్కడ ఆగిపోయాను అనుకో అంతవరకే నాకు వస్తుందేమో, ఇంకో కొంచెం నేను పరిగెత్తినానంటే అది కూడా నాకు వస్తుంది కదా అనేటటువంటి ఆలోచనతో సాయంకాలం వరకు పరిగెత్తడంలోనే ఉన్నాడంట. నేను ఎంత ప్లేస్ అయితే నేను తిరుగుతానో అదంతా నాకే అన్నాడు కదా అని. సాయంకాలం 7 అయిపోయిందంట, ఇంకా ఏంటి ఇతను తిరుక్కొని రాలేదే అని చెప్పి దేవుడు వెయిట్ చేస్తూ ఉన్నాడంట. చూసేసరికి అతను ఒకానొక దగ్గర పడిపోయినాడంట. పడిపోయినాడు, ఇంకా లేసే పొజిషన్ కూడా లేదు. అంటే ఏమి, ఆశతో మన ఆరోగ్యాన్ని పట్టించుకోలేదు, మన ఆకలిని పట్టించుకోలేదు. అతను ఆ తిరగడంలోనే, ఆ ఆయాసంలోనే తన ప్రాణాలను సైతం పోగొట్టుకోవడం జరిగింది. అలా మనం ఎంత పరిగెడుతూ ఉన్నాము, ఎంత టెన్షన్ పడుతూ ఉన్నాము, మన ఆరోగ్యం చాలా ఇంపార్టెంటు, మన టైం మన కోసం కొంచెం కేటాయించుకోవాలి అనేటటువంటి ఆలోచన లేకుండా రేపటి కోసం ఈరోజు మన ఆరోగ్యాన్ని, మన టైంను, మన ఆహారాన్ని, మన సంతోషాల్ని అన్నిటినీ త్యాగం చేసేసుకుంటూ ఉన్నాం.
మరి అలా ఉన్నప్పుడు రేపు మనం ఎలాగా అనుకున్నటువంటి ఫుడ్ తీసుకోగలం, అనుకున్న ప్రదేశాలు చూడగలమా, అనుకున్న విధంగా పిల్లలతో మనం టైం ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఆ టైంకు పిల్లల లైఫ్లో వాళ్ళు బిజీ షెడ్యూల్లో వెళ్ళిపోతారు. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు చాలా ఇంపార్టెంట్. ఏ రోజు టైం ఆ రోజు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టైం వాళ్ళ కోసం కేటాయించాలి. అప్పుడు మాత్రమే లైఫ్ పరిపూర్ణంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా మనం లైఫ్ లీడ్ చేయగలం. అందరూ రేపు రేపు చూద్దాం, సెట్ అయిన తర్వాత చూద్దాం, మన మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత అప్పుడు రిలాక్స్ అనేది మనకు అవసరం అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఏ పూటకు ఆ పూట మనకు ఆకలి ఏ విధంగా వేస్తుందో, ఏ పూటకు ఆ పూట మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకుంటూ ఉండాలి. ఏ రోజు మనం తీసుకునేటటువంటి నిర్ణయం, మనం చేసేటటువంటి ఆలోచన, మనం తీసుకునేటటువంటి ఫుడ్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపటి కోసం కష్టపడద్దు అని చెప్పట్లా. ఇక్కడ ఇంకా కొద్దిమంది కొన్ని డైలాగ్స్ వేస్తారు. మనం వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చాం, పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం, వచ్చేటప్పుడు ఉత్త చేతులతో వచ్చాం, పోయేటప్పుడు ఉత్త చేతులతో వెళ్తాం. కానీ ప్రాణం ఉన్నంత వరకు మనం జీవించడానికి అన్నీ అవసరమే కదా. అలా అనుకొని కూర్చుంటే ఒక పూటైనా జరుగుతుందా? ఒక పూటైనా మన కడుపు నిండుతుందా? ఇవన్నీ మనకు ఏది అత్యాశకు పోవద్దు అనేదానికి మాత్రం ఎగ్జాంపుల్స్. కానీ పరిస్థితులను కూడా మనం హ్యాండిల్ చేయలేని విధంగా సైలెంట్గా ఉండండి, మనం ఏమి తేలేదు, ఏమి తీసుకుపోలేము, ఇవన్నీ వినడానికి చాలా బాగుంటాయి. కానీ ఒక్కరోజు కష్టం వచ్చింది, ఒక్కరోజు బాధపడ్డాము అంటే ఆ రోజు తెలుస్తుంది లైఫ్ వాల్యూ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉన్న టైంలో మన టైం మన కోసం ఇన్వెస్ట్ చేసుకొని మన లైఫ్ను మనం లీడ్ చేసే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి.